జిల్లాలో స్వీప్ కార్యక్రమాల్లో భాగంగా జిల్లా స్వీప్ అంబాసిడర్ డాక్టర్ ఎస్ఎస్వి కొండేపూడి రూపొందించిన ఓటరు చైతన్య గీతం ఆవిష్కరణ కార్యక్రమం వివేకానంద పార్క్ వద్ద ఫాబిన్ కన్వెన్షన్ కళావేదికలో అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి జె నివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఓటే మన ఆయుధం అనే గీతాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అతి తక్కువ సమయంలో గీతం రూపకల్పనలో కృషి చేసిన డాక్టర్ ఎస్ఎస్వి కొండేపూడి బృందం, జిల్లా స్వీప్ నోడల్ అధికారులను కలెక్టర్ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు.
ఆయన పాడి ఈరోజు మనం రిలీజ్ చేయడం జరిగింది. ఈ సాంగ్లో మన ఏంటంటే మన కాకినాడ టాలెంట్స్, మన ఇక్కడ ఉన్నటువంటి జేఎన్టీయూ పిల్లలు, ఆర్ఎంసీ పిల్లలు, మరి అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి సంజీవ్ కాలేజ్ అండ్ అదర్ కాలేజెస్ వాళ్ళ పిల్లలందరితో మనం వాళ్ళ పార్టిసిపేషన్ తీసుకుంటూ ఈ సాంగ్ చేయించాం. చాలా బాగా వచ్చింది. వాయిస్ ఆఫ్ ఓట్ అని యూట్యూబ్లో ఉంది. బేసికలీ ప్రజలందరినీ కూడా ఈసారి ఎన్నికలు జరిగే సమయంలో వాళ్ళు ముందుకు వచ్చి తమ ఓటు హక్కుని వినియోగం చేసుకోవాలని చెప్పి ఒక పిలుపు ఇవ్వడానికి ఈ సాంగ్ని మనం చేయడం జరిగింది. సాంగ్ చాలా బాగా వచ్చింది, ప్రొఫెషనల్గా చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ సాంగ్ని వినాలి, విని తప్పనిసరిగా ఓటు వేయడానికి రావాలని చెప్పి కోరుకుంటున్నాను.